రాజులు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 27వ వచనం. మధ్యాహ్నము కాగా ఏలియా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానం చేయుచున్నాడేమో, ప్రయాణం చేయుచున్నాడేమో, వాడు నిద్రపోవుచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి వారికి నా ప్రభు వాక్యం ద్వారా నూరంతల ఆశీర్వాదాలు అనుభవించేటట్లు సహాయం చేయమని ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనం మధ్యాహ్నకాల సమయంలో మరి పేతురు యోహాన్లు 3 గంటలకు ప్రార్థనకు ఎక్కి వెళ్తున్నటువంటి ప్రార్థనాకాల సమయంగా మధ్యాహ్నకాల సమయాన్ని మనం చూస్తూ వచ్చినాం. అలాగే ఈ మధ్యాహ్నకాల సమయం గురించి మనం ధ్యానం చేస్తూ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని ప్రభువారు మనకు తెలియజేస్తారు. మధ్యాహ్నకాల సమయం యొక్క ప్రాముఖ్యత, తేరి చూచేటువంటి అనుభవం, మరి సీమోను పేతురు గారి గురించి, అలాగే కొర్నేలు గురించి, అపోస్తులైన పౌలు గారి గురించి ధ్యానం చేస్తాం. ఈరోజు మనం ప్రాముఖ్యంగా ఏలియా గారి గురించి మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. అంతా కూడా శ్రద్ధగా వినాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఇక్కడ ఏమంటున్నాడు? మధ్యాహ్నము కాగా. ఎప్పుడండి ఇదంతా జరిగింది? ఏలియా గారు అగ్నిని కురిపించింది, అద్భుతం చేసింది, ఇదంతా కూడా మధ్యాహ్నం. అంటే మధ్యాహ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉంది బైబిల్లో. కానీ ఈ మధ్యాహ్న కాల సమయాన్ని చక్కగా మనం ఆ ప్రభు సన్నిధిలో గడపడానికి బదులు చాలా విధాలుగా నిద్రపోవటానికో లేకపోతే ఏవో పనులు చేసుకోవటం గడుపుతుంటుంటారు. ఇక్కడ మొదటి రాజులు 18:29లో మధ్యాహ్నమైన తరువాత అస్తమయ నైవేద్యం అర్పించు సమయము వరకు వారు ప్రకటించుచూ వచ్చిరి గాని మాట అయినను ప్రత్యుత్తరమిచ్చువాడైనను లక్ష్యము చేసిన వాడైనను లేకపోయినను. యాకోబు 5:11లో చూసినట్లయితే ఏలియా బహు పౌరుషముతో మధ్యాహ్నకాల సమయంలో బయలు ప్రవక్తలను హేళన చేయుట గమనించవచ్చును. ఏలియా కూడా మన వంటి స్వభావం గల మనుషుడేనని యాకోబు పత్రికలో రాయబడి ఉంది. మనకులాంటి వాడే. సాతానుకు సవాలు విసిరినటువంటి సమయం మధ్యాహ్నకాల సమయం. సాతాను ఎగతాళి చేసినటువంటి సమయం మధ్యాహ్నకాల సమయం. సాతాను గుండెల్లో గుబులు పుట్టించినటువంటి సమయం మధ్యాహ్నకాల సమయం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులారా? కాబట్టి మీకు ఈ మధ్యాహ్నకాల సమయం చాలామందికి రెస్ట్ టైం, నిద్రపోయే సమయం, లేకపోతే ఈ మధ్యాహ్నకాల సమయం ఇంకా వేరే విధాలుగా వాడొచ్చు. కానీ ఈ మధ్యాహ్నకాల సమయం సాతానుగాడు గుండెల్లో గుబులు పుట్టించేటువంటి సమయంగా, సాతానుగాడు శవాలు విసిరేటువంటి సమయంగా, సైతాన్ గారిని హేళన చేసేటువంటి సమయంగా మీరు వాడుకున్నారా, లేకపోతే మీరు హేళన పాలవుతున్నారా? యిర్మీయా గ్రంథం 1:19 వచనం మీరు చదివినట్లయితే అక్కడ ఏలియా గారు బయలుదేవతా ప్రవక్తలకు సవాలు విసురుతున్నాడు. సాతాను ప్రజలతో దేవుని బిడ్డలు మాత్రమే ఛాలెంజ్ చేయగలుగుతారు. ఈ రోజున ఛాలెంజింగ్ క్రైస్తవుడిగా ఉన్నావా, లేకపోతే చాలీ చాలని జీవితం జీవించే క్రైస్తవుడిగా నువ్వు జీవిస్తూ ఉన్నావా? ఎందుకని ఛాలెంజ్ చేయగలుగుతారంటే కారణం చూడండి ప్రియుల. దేవుడు యిర్మీయాతో ఇలా మాట్లాడుతున్నాడు, వారు నీతో యుద్ధము చేయుదురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యుందును. నేను నీకు తోడయ్యున్నందున వారు నీపై విజయం పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా 1:19. ఈరోజు నీతో ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, మానసిక ఒత్తిళ్ళు ఇవన్నీ కూడా నిన్ను యుద్ధాలు వస్తాయి, నీ మీదకి యుద్ధం ప్రకటిస్తారు. అన్నీ కూడా మనుషుల రూపంలోనే రావు నీకు యుద్ధాలు. మానసికమైనటువంటి పరిస్థితులు ఎదురవుతుంటుంటాయి. ఈ సిచ్యువేషన్లో నేనేం చేయాలి? ఏం చేయాలి అంటే దేవుని దగ్గర ఉండాలి. దేవుడికి మహోన్నతుని చోట నివసించేవాడు సర్వశక్తి నీడలో విశ్రమిస్తాడు. నువ్వు విశ్రాంతిగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలి. నీ సమస్యల్లోనూ బంధకాల్లో కూడా సంతోషంగా ఉండాలంటే, బ్రదర్ నాకు స్ట్రెస్ వచ్చేస్తుంది, నాకు అర్థం కావట్లేదు అంటే నువ్వు మహోన్నతుని చాటున నివసిస్తున్నావా లేదా అనేటువంటిది ప్రశ్నించుకోవాలి. ఒకవేళ నువ్వు మహోన్నతుని చాటున నివసించినట్లయితే యిర్మీయాతో చెప్పిన మాట దేవుడు నీతో కూడా చెప్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? వారు నీతో యుద్ధము చేయుదురు. వారు అనగా అప్పులు, అనారోగ్యాలు, పేదరికము, ఒంటరితనము, మానసిక ఒత్తిళ్ళు, కృంగుదల, ఇవన్నీ నీతో యుద్ధము చేయుదురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపై విజయము పొందజాలరు. ఈ మాట నా కొరకే, ఈ వాక్యము నా కొరకే. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నన్ను ధైర్యపరుస్తున్నాడు, నాకు తోడై ఉన్నాడంట, నాకు విజయం ఇస్తాడంట అని నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా విజయం నీ సొంతం. ఇదే యెహోవా వాక్కు. యేసయ్య నాతో మాట్లాడాడు అని మీరు గమనించాల. లేనట్లయితే ఎలాగా ఈ అప్పు ఎలా తీర్చాలి, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి, అమ్మో నా వల్ల కావట్లేదు, ఇంకెలాగా ఈ నింద నేను భరించలేను అని జీవితాన్ని ముగించేటువంటి వారుగా చాలామంది ఉంటారు. ఎప్పుడైతే నీకు దేవుడు గుర్తుకొస్తాడో, ఎప్పుడైతే దేవుని మీద నువ్వు ఆధారపడతావో, ఎవని మనస్సు దేవుని మీద ఆధారపడుతుందో వాళ్ళు పూర్ణశాంతి గలవానుగా ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డలు ఏం చేస్తారంటే ఛాలెంజ్ చేస్తారు సైతాన్ గాడితో, సైతాన్ గాడి ప్రజలతోటి. ఎందుకంటే వాళ్ళకు తెలుసు మన పక్షాన ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవుని బిడ్డలపైన, ఆయన యొక్క అభిషేకించినటువంటి వారిపైన ఎవరు కూడా యుద్ధము చేయలేరు. ఇంతకు నువ్వు అభిషేకించబడ్డావా? ఇంతకు నువ్వు దేవుని బిడ్డవని నువ్వు గుర్తించావా? ఇంతకీ నువ్వు దేవుని బిడ్డగా స్వీకరించబడ్డావా? నమ్మావా? బాప్తిసం పొందావా? ఎందుకు బ్రదర్ ఎన్ని ప్రశ్నలు వేస్తారు? ఎస్, బాప్తిసం పొందు కూడా సాతాను బంధకాల్లో ఉన్నారు చాలామంది. బాప్తిసం పొందుకుని యేసు రక్తం చేత కడగబడి యేసైని స్వీకరించి కూడా లోకానుసారమైన జీవితాలు జీవిస్తున్నారు మీలో చాలామంది ఉన్నారు.
సమస్యలు సమస్యలు సమస్యలను తొంగలతో కండు ప్రియులారా. అపోస్తలుడైన పౌలు చులకన, క్షణమాత్రం ఉండి చులకన శ్రమ అంటున్నాడు. మీరు శ్రమలను ఎందుకని చులకన చేయలేకపోతున్నారంటే దేవుడు గొప్పవాడు అన్న విషయాన్ని గ్రహించలేకపోవటం వల్ల, మీరు దేవుని బిడ్డలను గ్రహించలేకపోవటం వల్ల. ఒక మహారాజు కుమారుడి దగ్గరికి వెళ్ళి నాకు ఒక 1000 రూపాయలు కావాలి, 1,00,000 రూపాయలు కావాలంటే అమ్మో నేను ఎలాగిస్తానని అంటాడా? నో, ఏ లక్షే కదా నానా, లక్ష అంట, ఈజీ. ఎందుకంటే వాళ్ళ నాన్న ఎవరో గుర్తించినట్లయితే, వాడు రాజకుమారుడిని గుర్తించినట్లయితే ఆఫ్టర్ ఆల్ ఏదైనా కూడా. కానీ వాడికి 10 రూపాయలు కూడా సమస్యగా ఎప్పుడు అనిపిస్తుంది అంటే వాడికి వాడు ఆ డబ్బులు తీర్చాలన్నప్పుడు. కాబట్టి మనం దేవుని బిడ్డలం, దేవుని యొక్క అభిషేకం ఉంది, దేవుని వారసులు మనం. యోహాను సువార్త 1:12 ప్రకారం ఎందరో ఆయన యందు విశ్వాసం ఉంచారో వారందరికీ కూడా దేవుని బిడ్డల అధికారం ఇచ్చాడు. ఈ అధికారాన్ని గుర్తించినట్లయితే ఎవరు కూడా నీతో యుద్ధం చేయలేరు. ఎవరి చెయ్యి నీ మీద పడదు, ఎవరు కూడా చెయ్యి వేయలేరు. మన దేవుడు వారిని చెయ్య వెయ్యనియ్యడు, ఎవరు నిన్ను ముట్టనివ్వడో. హల్లెలూయా. మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని చెప్పి జెకర్యా 2:8 దేవుడు చెప్పలేదా? వినలేదా మీరు? దుష్టుని చేతికి మిమ్మల్ని అప్పగింపను అని కూడా దేవుడు చెప్తున్నాడు కదా. అప్ప ఏదైనా జరగాలంటే అది ఆయన చిత్తమై ఉండాలి. ఏదన్నా జరగాలంటే ఆయన చిత్తమై ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏలియా ప్రియులు గమనించాలి, దేవుడు ఎంత శక్తిమంతుడో ఏలియాకు తెలుసు కాబట్టి ఆయన బహురోషముతో బయలు ప్రవక్తలను రండి తెలుసుకుందాం అంటూ సవాలు విసిరాడు. విడిపించేవాడు, విమోచించేవాడు, విజయం ఇచ్చేటువంటి వాడు సైన్యములకు అధిపతి యెహోవాయే అని ఏలియా గారికి బాగా తెలుసు కాబట్టి ఏలియా బయలు దేవతను వాని యొక్క ప్రవక్తలను అపహాస్యం అంటే ఎగతాళి చేశాడని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉంది. ఏమంటున్నాడు చూసారా? చదువుదామా? మొదటి రోజులు 18:27 మధ్యాహ్నం కాగా, మధ్యాహ్నం అయిపోయింది. ఏలియా ఏమంటున్నాడు? వాడు దేవుడై ఉన్నాడు. పెద్దగా కేకలేయండి. వాడు ఒకవేళ ఏమన్నా ధ్యానం చేసుకుంటున్నాడేమో, లేకపోతే ఆ దేవుడు మీ దేవుడు కదా, ప్రయాణం చేస్తున్నాడేమో, ఎక్కడన్నా ప్రయాణంలో ఉండిపోయినేమో, గట్టిగా పిలండి. వాడు నిద్రపోతున్నాడేమో, లేకపోతే మధ్యాహ్నం నిద్రపోయి అలవాటు ఉందేమో మీ దేవుడికి. లేపండి లేపండి లేపండి. ఎంత అపహాస్యంగా మాట్లాడుతున్నాడు ఏలియా గారు, ఎంత రోషంగా జీవిస్తున్నటువంటి వాడు, ఎంత కాన్ఫిడెంట్ ఉన్నది, ఎంత విశ్వాసం ఉండి ఉంటుందో దేవుని మీద. నా దేవుడు నన్ను విడిచిపెట్టడు అనేటువంటి విశ్వాసంతో. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి వారులారా, పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు బహు రోషం కలిగినటువంటి వాడుగా, బహు పౌరుషం కలిగినటువంటి వాడుగా మరి తనను తాను కనపరుచుకున్నాడు. ఏ చిన్న తప్పు చేసినా కూడా శిక్షిస్తూ వచ్చాడు. క్రొత్త నిబంధనలో కరుణామయుడిగా ప్రేమను కురిపిస్తూ వచ్చాడు.
ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధం చేయడానికి బయలుదేరారు. ఫిలిష్తీయులు ఎదుట నిలవలేక యుద్ధ భూమిలోనే దాదాపు 4000 మంది హతులైపోయారు ఇజ్రాయేల్ ప్రజలు. ఇజ్రాయేల్ పెద్దలు, యెహోవా నేడు మనల్ని ఎందుకు ఓడించాడు? యెహోవా నిబంధన మందసం మన మధ్య ఉండిన ఎడల అది మన శత్రువుల చేతిలో నుండి మనల్ని రక్షించును అని కెరూబుల మధ్య ఆసీనుడయ్యుండు ఆ సైన్యములకు అధిపతి యెహోవా మందసాన్ని తెప్పించారు. అది దండులోనికి రాగా భూమి దద్దరిల్లేటట్లు కేకలు వేశారు. ఫిలిష్తీయులు భయపడ్డారు. కానీ ధైర్యం తెచ్చుకుని యుద్ధం చేసినప్పుడు సుమారు 30,000 మంది కాల్బలము హతమయ్యారు. మందసం పట్టబడింది. ఎంత కష్టం, ఎంత నష్టం అవిధేయులైనటువంటి వారి మధ్యలో. మరియు ఏలీ కుమారులైన హోప్ని, ఫీనెహాసు లాంటి వ్యభిచారులు, దేవునికి వ్యతిరేకమైనటువంటి చెడ్డ పనులు చేసేటువంటి వారి మధ్యలో దేవుని మందసం ఉన్నప్పటికీ కూడా దేవుడు వారిని రక్షించలేకపోగా పాపమును బట్టి వారిని శిక్షిస్తూ వచ్చాడు. ఈ రోజున చాలామంది, బ్రదర్ మేము నమ్మాము, బాప్తిసం పొందాము, కానుకలు ఇస్తున్నాము, అయినా కూడా ఎందుకని సమస్యలో ఉంటూ ఉన్నాం? ఇక్కడ క్లారిఫికేషన్ వచ్చింది. ఇజ్రాయేల్ ప్రజలు యుద్ధానికి వెళ్ళారు, 4000 మంది చనిపోయారు. ఆల్మోస్ట్ యుద్ధాలన్నీ మధ్యాహ్న కాలం డే టైంలోనే జరిగితే ప్రిల్లరా, నైట్ యుద్ధాలు చేయకూడదు. చీకటి పడుతుందంటే యుద్ధం ఆపేయవలసిందే, అది రూల్. సో డే టైంలోనే జరుగుతాయి యుద్ధాలన్నీ కూడా. కాబట్టి ఈరోజు మీ జీవితంలో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, సమస్యలు జరుగుతూనే ఉన్నాయి, మీ జీవితం గందరగోళంగా ఉంది, అర్థం కావడం లేదు, ఏం చేయాలో తెలియడం లేదు కదా. ఎందుకు బ్రదర్ నాకు ఇన్ని శ్రమలు, ఎందుకు బ్రదర్ నాకు ఇన్ని శోధనలు, నేను చాలా మంచిగానే ఉంటూ ఉన్నానే అని మీరు అనుకుంటున్నారేమో. ఇక్కడ గమనించాలి, ఇజ్రాయేల్ ఫిలిస్తీన్లతో యుద్ధం చేయడానికి వెళ్తే 4000 మంది చనిపోయారు. అరే మందసం లేదు కదా, బైబిల్ చేతిలో లేదు కదా, బైబిల్ తలగడ కింద లేదు కదా, బైబిల్ పరుపు కింద లేదు కదా, అందుకే మనకి ఈ సమస్యలు వస్తున్నాయని చెప్పి చాలామంది పెట్టుకుంటారు. నీ బైబిల్ తల కింద ఉన్నా ఎక్కడున్నా నీకు అపజయమే వస్తుంది. హృదయంలో వాక్యం ఉండాలి, వాక్యానుసారంగా నీ జీవితం ఉండాలి. నీ హృదయం లోపల వాక్యం ఉండాలి, బయటకి నీ జీవితం ప్రభావితమైనటువంటి జీవితంగా ఉండాలి. కానీ ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మందసాన్ని పట్టుకుని వెళ్ళారు, కానీ మందసం మోసుకుని వెళ్ళారు, కానీ మందసానికి తగినటువంటి, దేవునికి తగినటువంటి జీవితం వాళ్ళలో లేదు. ఈ రోజున బైబిల్ మోసుకుని వెళ్తున్నారు, బైబిల్ కూడా పెట్టుకుంటున్నారు, కానీ దానికి తగినటువంటి జీవితం లేదు. బైబిల్ కూడానే ఉంటుంది, బైబిల్ చేతిలోనే ఉంటుంది, అయినా అపజయమే కదా. ఆదివారం చర్చిలోనే ఉంటున్నారు, అయినా అపజయమే. ఆదివారం చర్చిలోనే ఉంటున్నారు, అయినా అప్పులు వాడు ఫోన్ చేస్తాడేమని భయం. ఎందుకని అంటే అవిధేయులైనటువంటి వారి మధ్యలో చూసారా, వ్యభిచారులు, దేవునికి వ్యతిరేకమైనటువంటి చెడ్డ పనులు చేసేవారి మధ్యలో దేవుని మందసం ఉన్నప్పటికీ కూడా దేవుడు రక్షించలేడు. అవిధేయత, అసమర్థత. కాబట్టి చాలామంది దేవుని నమ్ముకుంటున్నారు, కానీ అవిధేయులుగా జీవిస్తూ ఉన్నారు. ఎక్కడో లోపం, కానీ బైబిల్ చేతిలో ఉంటుంది. బాప్తీసం పొందారు, చర్చికి వెళ్తారు, కానీ అవిధేయత మాత్రం బయటికి కనిపించదు, అపజయం కనిపిస్తూ ఉంటుంటుంది. అరే ఎందుకు నాకు ఈ అపజయం అంటారు, కానీ నాలో ఎందుకు ఈ అవిధేయత? నేను దేవునికి ఇచ్చే విషయంలో దశంభాగాల గురించి మనం ధ్యానం చేస్తూ వచ్చిన్నాం. వెదజల్లి అభివృద్ధి పొందేవారు కలరని దేవుని వాక్యం సెలవిస్తుంది. లెక్కలేస్తాం మనం ఖచ్చితంగా. ఎంత లెక్కేస్తామంటే రూపాయి రూపాయితో సహా లెక్కేసిస్తాం దేవుడికి. వెదజల్లమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కలిగిన దానికంటే తక్కువ ఇచ్చి లేముకొచ్చారంట. కలిగిన దానికంటే కనీసం కలిగింది కూడా ఇవ్వరు చాలామంది, దానికంటే తక్కువ అంట. నీవు ఇవ్వగలిగిన సామర్థ్యం నీకుంది, కానీ అంత ఇవ్వమన్నమాట. ఎంత ఇస్తే సేవకుడు ఏం చేస్తాడు? హల్లెలూయా. నా ప్రియమైనటువంటి వారు అర్థమవుతుంది అనుకుంటా ఉన్నాను. కాబట్టి నీ చేతిలో బైబిల్ ఉన్నా, నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నా, నీలో మరి ఈ లోకానుసారమైన ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన చెడ్డ పనులు చేస్తూ, దేవుని మందసం ఉన్నప్పటికీ, చేతిలో బైబిల్ ఉన్నప్పటికీ, ఎన్ని నీ జీవితంలో ఉన్నప్పటికీ అపజయమే. నువ్వు రక్షించబడకపోగా శిక్షించబడతా ఉంటుంటావు, ఆశీర్వదించబడకపోగా మరి అణగారిపోతూ ఉంటుంటాయి జీవితాలు. కారణం ఏంటంటే ఇవన్నమాట. దేవుని సన్నిధిలో దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వకుండా, చేయవలసిన ప్రార్థన చేయకుండా, ఇవ్వాల్సిన దశంభాగాలు ఇవ్వకుండా, దశంభాగాలను దొంగిలిస్తూ, దొంగలుగా జీవిస్తూ, నేను ఆశీర్వదించబడాలి అంటే దొంగలను దేవుడు దీవించడు, ఆశీర్వదించడు. అవిధేయులు కలిగినటువంటి వారిని, వారి అవిధేయతను దేవుడు దీవించడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి చెడ్డ పనులు చేస్తూ, ఆ ఉద్యోగం చేయకూడదు, లంచం ఇవ్వకూడదు తెలుసు, కానీ లంచం ఇచ్చావు, కానీ దేవా నన్ను దీవించు. How is it possible? ఎలా దీవిస్తాడు దేవుడు? నువ్వు ఇచ్చిందేమో లంచం, ఆ ఉద్యోగం రావాలని ప్రార్థన చేయమంటావు పాస్టర్ గారిని. ఎలా చేస్తాడు? ఎలా వస్తుంది ఆ ఉద్యోగం ఎంత పాస్టర్ గారు ప్రార్థన చేసినా? ఈ అవిధేయత సరి చేసుకోలేదు. జాబ్ వస్తుందని చెప్పి ఫేక్ సర్టిఫికేట్ పెడతాం. నాకు ఇంత ఎక్స్పీరియన్స్, అంత ఎక్స్పీరియన్స్ ఉందని ఫేక్ సర్టిఫికేట్. ఇదంతా కూడా అవిధేయత కాదంటారా? వంకర త్రోవలు కాదంటారా? ఇవన్నీ చేస్తూ దేవుడు దీవించాలి, ఎందుకని నాకు రావట్లేదు ఉద్యోగం, ఎందుకని నేను దేవుడు దీవించట్లేదు, ఈ యొక్క సరి చేసుకోవాల్సిన విషయాలు ఇవి లేదు. కానీ దేవుడి మీద నింద వేస్తారు. దేవుడు నన్ను ఎందుకు దీవించట్లేదు, దేవుడు నాకు ఎందుకని ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ ఇవ్వట్లేదు, దేవుడు నా విషయంలో చేసే వ్యాపారం కరెక్ట్గా ఉన్నదా, చేసే వ్యాపారం నిజాయితీగా ఉన్నదా, చేసే పనులు ఖచ్చితంగా ఉన్నాయా, చేసే పనులు దేవునికి యోగ్యంగా ఉన్నాయా? ప్రజలు గమనించాలి.
అప్పుల్లో ఉన్నప్పుడు దేవా దేవా అని చెప్పి దేవుణ్ణి అంటున్నామే, మరి ఐశ్వర్యవంతులుగా ఉన్నప్పుడు వెదజల్లారా? దేవునికి ఇచ్చారా? కానుకలు ఇచ్చారా? కృతజ్ఞత సమర్పణ చేసుకున్నారా? దశంభాగాలు ఇచ్చారా? దైవ సేవకుల్ని మరి పరిచర్యలు ప్రోత్సహించారా? బీదల వైపు చూసారా? సమస్యలు ఉన్న వారిని పట్టించుకున్నారా? లేదు. వ్యాపారం, వ్యాపారం, అభివృద్ధి, ఆశీర్వాదం, ధనవంతుడి వలె ఇల్లు వెంబడి ఇల్లు, ఇంకోటి ఇంకోటి పెంచుకుంటూ పెంచుకుంటూ పోయామే కానీ పక్క వాళ్ళని పట్టించుకోలేదు, పక్క వాళ్ళ అవసరతలు చూడలేదు. కానీ నష్టం వచ్చినప్పుడు చాలా ఇరుక్కుపోయి ఉండి చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. కానీ మన దేవుడు ప్రేమ కలిగిన వాడు. నువ్వెంత ఇబ్బందుల్లో ఉన్నా సరే దేవుని దగ్గరికి వస్తే ఆయన నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఏ యాటిట్యూడ్ రావాలి తెలుసా? మేము ఒకానొకప్పుడు బాగా బతుకమండి, పక్కన పెట్టేవాడిని నేను. దీనత్వం కావాలి. ఎవని మనస్సు అయితే విరిగి నలిగినటువంటి మనస్సుగా ఉంటుందో, విరిగి నలిగినటువంటి మనసును ఆయన అలక్ష్యం చేయడు. దీనులను దరిద్రులను పెంటకుప్పల మించి లేవనెత్తుతాడు. నువ్వు పెంటకుప్ప మీద ఉండొచ్చు, కానీ నువ్వు దీనుడు కానట్లయితే పెంటకుప్ప మీదే ఉంటావు నువ్వు ఇప్పటికీ. నువ్వు దరిద్రుడు కావచ్చు, దీనత్వం నీలో లేకపోయినట్లయితే ఎప్పుడూ దారిద్ర్యంలోనే ఉంటావు. హల్లెలూయా. దీనులను లేపుతాడు ప్రియులారా దేవుడు. ఎవరైతే దీన మనస్సు, ఆయనంట ఆకాశ మహాకాశములు పట్టినవాడు, మహోన్నతుడు, మహాగణుడు, నిత్య నివాస అయినటువంటి వాడు దీనుల యొద్దకు వస్తాడంటే ఎంత బాగున్నా చూసారా. కాబట్టి ఈరోజున అవిధేయతను దేవుడు అస్సలే ఎంకరేజ్ చేసేవాడు కాదు. ఈ రోజున కూడా చాలామంది మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా, నామకార్థంగా జీవిస్తూ ఈ లోకపు అపవిత్రమైనటువంటి పనుల్లో పాలుభాగస్తులుగా ఉంటూ బైబిల్ చేతిలో పట్టుకుని లేక బ్యాగ్ సంకన పెట్టుకుని మేము గొప్ప సహవాసాలకు, గొప్ప ఫెలోషిప్ మాది, ఫలానా ఫెలోషిప్ తెలుసా, మేము వెళ్ళి చర్చ్ ఏంటి తెలుసా, మా దైవ సేవకులు అసలు ఎవరి చేతిలో బాప్తీసం పొందని తెలుసా, ఆయన 10 లక్షల మంది వస్తారు ఆయన దగ్గర బాప్తీసం పొందాం మేము. ప్రతి ఆ వారం మిస్ కాకుండా సంఘానికి వెళ్తూ ఉంటుంటాం అని గొప్పలకు పోతుంటారు. ప్రియులరా, ఆ క్రమం మరి ఆ దైవజనులు ఎవరి ద్వారా రక్షించబడ్డారో ఆ యేసుక్రీస్తు ప్రభువును వదిలిపెట్టేసేసి ఎన్ని గొప్పలు చెప్పుకున్నా చేతిలో బైబిల్ కానీ సంకలో సంచి కానీ వారిని పరలోక రాజ్యానికి చేర్చలేవని గ్రహించలేరు. వారు తెలుసుకునేటప్పటికి శ్రేష్టమైన కాలం కాస్త కరిగిపోతుంది. వీరికి శాస్త్రులు పరిసయ్యులకు సద్దుకైలకు పెద్ద తేడా లేదని చెప్పి అనిపిస్తుంది. ప్రియులారా, దేవుని మందసం పట్టబడింది. మొదటి సమూయేలు 5:1-5 వచనాల వరకు మీరు చదువుకోండి. దానిని ఫిలిష్తీయులు తీసుకుని వెళ్ళి దాగోను గుడిలో దాగోను ఎదుట ఉంచారు. ఏమైంది? మందసం ఎదుట దాగోను నేలను బోర్ల పడ్డాడు. దాన్ని లేవనెత్తి మరలా దాని స్థానమందు ఉంచారు. మరునాడు ఉదయం లేచేసరికి దాగోను తల తెగవేయబడింది, అరచేతులు నరకబడ్డాయి, మొండెం మాత్రం మిగిలి ఉంది. అత్యంత శక్తి కలిగినటువంటి సైన్యములకు అధిపతి యెహోవా మందసము సాతాను, రాయి, విగ్రహము, ఆ యొక్క మందసం ముందు సాతాను గాడు నిలబడతాడా? రాయి నిలబడతాదా? విగ్రహం నిలబడగలుగుతుందా? ఆయన పౌరుషం ముందు వాడు తట్టుకోగలుగుతాడా? దాగోనైనా మరి ఇతర దేవతల పేర్లతో ఎవరు పిలువబడుచున్న వారైనా సరే, ఏదైనా సరే కానీ ఆయనను సమీపించలేవు. వాడు దగ్గరికి వెళితే వాని శరీరం ముక్కలవటమే, తల మొండము వేరు కావటమే జరిగేటువంటిది. ప్రియులు గమనించాలి. ఇక్కడ రోమా 16:20 మీరు చదువుకున్నట్లయితే, సమాధానకర్త అయినటువంటి దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. ఓ, ఇది చూడరు మనం ఎప్పుడు అబ్బా సాతాను గాడిని ఎదిరించాలి, సాతాను గాడిని గద్దించాలి, సాతాను గాడితో యుద్ధం చేయాలి, సాతాను గాడు గద్దించే సింహంలాగానే చూస్తారు. కానీ ఎప్పుడు కూడాను దేవుడు కాళ్ళ కింద తొక్కించేటువంటి ఒక నల్లిలాగా చూడరు, ఒక సూక్ష్మ జీవిలాగా చూడరు, తొక్కి పడేసేటువంటి చిన్న క్రిమిలా చూడరు సాతాను గాడిని. రోమా 16:20 చూడాలి. కాబట్టి మన దేవుని మందసం ముందే కాదు, తాను ఏర్పరచుకున్న తన ప్రియమైనటువంటి బిడ్డలమైనటువంటి మన కాళ్ళ క్రింద కూడా వారిని సాతాను గారిని తొక్కించినని చెప్పి అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా రాయించాడు. దాగోను గుడిలో సంభవించినటువంటి విధంగా నేడు కూడా గొప్ప కార్యాలు చేయడానికి మన దేవుడు శక్తిమంతుడు. ఆయనకు కావాల్సిందల్లా నమ్మకస్తులు కావాలి, ఆయనపై ఆధారపడేటువంటి వాళ్ళు కావాలి. నమ్మకస్తులు దొరికితే ఆయన అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆ నమ్మకస్తురాలుగా నువ్వు ఉంటావా? ఆ నమ్మకస్తుడిగా నువ్వు ఉంటావా? అయితే సైతాను గాడిని నీ కాళ్ళ కింద పెడతానికి దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ కాళ్ళ కింద సైతాను గాడిని పెడతానికి చూస్తూ ఉన్నాడు. నీ కాళ్ళ కింద అప్పుల్ని పెడతానికి చూస్తూ ఉన్నాడు. నీ కాళ్ళ కింద అనారోగ్యాన్ని పెడతానికి చూస్తూ ఉన్నాడు. నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే, హల్లెలూయా, సాతాను గాడి యొక్క రాజ్యము కూలగొట్టడమే ప్రతి క్రైస్తవుని యొక్క ప్రథమ ఉద్దేశమై ఉండాలి. వాని కోటలు గోడలు బద్దలైపోయి నేలమట్టమయ్యేటువంటి సమయం త్వరలోనే ఉందని చెప్పి మీరంతా గ్రహించాలి. మొదటి రాజులు 16:13 చూసినట్లయితే ఇటువంటి గొప్ప దేవుని విడిచిపెట్టి అహాబు ఆయన భార్య యెజెబెలు ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళ ప్రజలు ఏం చేస్తున్నారు? బయలునకు బలులర్పిస్తున్నారు. రాజైన అహాబు తన పూర్వీకులైనటువంటి ఇజ్రాయేలు రాజులందరికంటే ఎక్కువగా పాపం చేసి ఇజ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాకు కోపం పుట్టించాడంట. మొదటి రాజులు 16:13 చదువుకోండి. అప్పుడు ఏలియా ఆహాబు వద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నియమించబడ్డానో ఇజ్రాయేలు దేవుడైనటువంటి ఆ యెహోవా జీవంతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరంలో మంచైనను వ్యర్థ వర్షమైనను పడదని చెప్పి ప్రకటించిన మొదటి రాజుల 17:1. దేవుణ్ణి విడిచిపెట్టడం మాత్రం ప్రియులారా గమనించాలి. దేవుణ్ణి విడిచి కట్టు లేక, పద్ధతి లేక, ఒక సిస్టమ్ లేకుండా తిరిగినప్పుడు, పాపం ఎక్కువైపోయినప్పుడు, ఇజ్రాయేలు ప్రజల విగ్రహారాధనలో మునిగిపోయినప్పుడు దేవుడు తన ప్రవక్తలను వారి యొద్దకు పంపి జరగబోయేటువంటి కీడుని గురించి తెలియపరిచాడు, హెచ్చరిక చేశాడు. ప్రియులారా, డైరెక్ట్గా దేవుడు ఎప్పుడు శిక్షించేయడు, హెచ్చరిక చేస్తాడు. ఆ హెచ్చరిక కూడా నువ్వు లోబడకపోయినట్లయితే, హెచ్చరికను కూడా నువ్వు ఖాతరు చేయలేనప్పుడు వారి మాటలు విని మారు మనసు పొంది దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన వారిని కనికరించి క్షమిస్తూ వచ్చాడు. వారు ఆయన వైపు తిరిగినప్పుడు క్షమించాడు, తిరగలేనప్పుడు కఠినంగా శిక్షిస్తూ వచ్చాడు. హల్లెలూయా. యెహోవా వాక్కు ఏలీయాకు ప్రత్యక్షమై యొర్దానికి ఎదురుగా ఉన్న ఆ కెరీతు వాగు దగ్గర దాగిండుము, ఆ వాగునీరు త్రాగుదువు, నీకు ఆహారం తెచ్చినట్లు కాకోలములకు ఆజ్ఞాపించిందని చెప్పి దేవుడు తెలియజేశాడు. ఆ కాకులు ఉదయమందు అస్తమయమందు ఆ రొట్టెను మాంసాన్ని ఏలీయాకు తెచ్చిపెట్టాడు. జలప్రళయం తర్వాత ఆ నావ నుండి నోవాహు ఒక కాకిని బయటకు వదిలితే ఆ కాకి కుళ్ళినటువంటి వాటిని, చెడిపోయినటువంటి వాటిని తింటూ హాయిగా పరవశించిపోతూ ఉన్నది. ఆ కాకి తిరిగి ఓడలోకి రాలేదు. అలాంటి కుళ్ళిన పదార్థాలను సంతోషంతో ఆరగించేటువంటి ఈ కాకులు దేవుని మాటకు విధేయత చూపి ఆ కెరీతు వాగు ఎండిపోయేంత వరకు కూడా, అంటే అనేక రోజుల వరకు కూడా ఏలియా గారికి ఆహారం అందిస్తూనే వచ్చాయి. అందుకని దేవుడు అంటాడు 127 కీర్తన 2వ వచనంలో, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొని కష్టార్జితమైన ఆహారం తినుచుండి వ్యర్థమే, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని కీర్తన 127:2 సొలొమోను గారు రాస్తూ వచ్చాడు. ఏలియాను కాకుల ద్వారా పోషించినటువంటి దేవుడు నిన్ను కూడా ఎందుకు యోగ్యులు కాని వారి ద్వారా, యోగ్యులు కాని వారంటే ఎవరు బ్రదర్? యోగ్యులు కాని ద్వారా పోషిస్తాడంట. యోగ్యులు కాని వారి ద్వారా అంటే పేదలు, అల్పులు, తక్కువ వారని చెప్పి పిలువబడేటువంటి వారి ద్వారా దేవుడు పోషించడానికి యోగ్యుడని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. యోగ్యులా కాకి? పేదరాలు యోగ్యులా కాదు. ఇక్కడ కెరీతు వాగు ఎండిపోయింది, నీళ్లు లేవు, ఆ ప్రాంతమంతా కూడా కరువు, క్షామమే. ఏలియాకు దేవుడు సెలవిచ్చిన మాట నెరవేరుస్తున్నాడు. వర్షం లేదు, వాగులు వంకలు అన్నీ కూడా ఎండిపోయాయి, పశువులకు మేత లేదు, కరువు తీవ్రంగా ఉంది. మరలా దేవుని వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై నీవు లేచి సారెపతు విధవరాలు వద్దకు వెళ్ళమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడ ఆ విధవరాలి పరిస్థితి కూడా అలాగే ఉంది. కొన్ని పుల్లలు ఏరుకుని ఉన్నటువంటి ఆ కొద్దిపాటి పిండి ఆ నూనెతో కలిసి ఒక అప్పం వేసుకుని తినేసేసి తను తన కొడుకు చనిపోవాలనుకున్నారు. అయితే అద్భుతం జరిగింది. తిని చనిపోవటం ఏంటి ప్రియులారా? తింటే చచ్చిపోతారా, బతుకుతారా? కానీ ఈవిడేం చేసింది? తిని చనిపోవాలనుకున్నదంట. దేవుడు ఏం చేస్తున్నాడు? వింటే బ్రతుకుతావు, తింటే బ్రతుకుతావు. దేవుడు ఏలియాను ఆమె యొద్దకు పంపించాడు. చనిపోవాలని చెప్పి తీర్మానం చేసుకున్న ఆ విధవరాలను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ విధవరాలు యథార్థవంతురాలు, ఉన్నటువంటి విషయం తెలిపింది. ఏలియా మాట విని ఒక చిన్న అప్పం తెచ్చిచ్చింది. ఆ దైవజనుని మాట వినడం ద్వారా దైవకార్యం జరిగింది.
ఆమె మాత్రమే కాదు, ఆమె దేవుని మాట వినటం వల్ల ఆమెకు సంబంధించిన కుటుంబస్తులందరూ కూడా ఆ కరువు కాలంలో కడుపు నిండా ఆహారం భుజిస్తూ వచ్చారు. హల్లెలూయా. రెండవ దినవృత్తాంతాలు 20:20 చదివినట్లయితే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పాను. దేవుని నమ్ముకోవాలి, ప్రవక్తలను నమ్ముకోవాలి అంటాడు. బ్రదర్, దేవుని మాత్రమే నమ్ముతాను నేను, ఏ సేవకుడిని నేను నమ్మను. ఆహా, ప్రియులు గమనించాలి, దేవుని మాత్రమే నమ్ముతాను, సేవకుని మాత్రం నేను నమ్మను. చాలామంది ఇదే, సేవకుని మాట నేను పెద్దగా విలువనివ్వను, నేను దేవుని మాటకు మాత్రమే విలువనిస్తాను. దేవుడు తన సేవకుల ద్వారానే మాటలను విడుదల చేస్తాడు. వింటున్నారా? కరెంటు నీకు డైరెక్ట్గా మీ ఇంట్లోకి రాదు. కరెంటు రావాలంటే వైరు ఉండాల. ఈ వైరు వాహకం అన్నమాట, ఆ యొక్క కరెంటును పాస్ చేసేటువంటిది. అలాగే దేవుని శక్తి, దేవుని యొక్క అభిషేకం, దేవుని దీవెన డైరెక్ట్గా నీ మీదకి రాదు. తన సేవకుల ద్వారా విడుదల చేస్తాడు, తన సేవకుల ద్వారా నీతో మాట్లాడతాడు. ఇప్పుడు నువ్వు వింటున్నటువంటి మాట ఒక మానవ స్వరం నువ్వు అనుకున్నట్లయితే, ఈ మానవ స్వరానికి వెనకాల ఒక దైవికమైన స్వరం ఉంటుంది. నువ్వు గమనించినట్లయితే, నువ్వు వెలగనట్లయితే, నీ మనోనేత్రాలు వెలిగించబడినట్లయితే, హల్లెలూయా. వినగలుగుతున్నారా? ఇక్కడ మధ్యాహ్న కాల సమయంలోనే ఏలీ గారు సవాలు విసురుతూ ఉన్నాడు. మధ్యాహ్న కాల సమయంలోనే సైతాన్ గాడికి మరి ఆ అవమానపరిచేటువంటి సమయం, సైతాన్ గాడిని లొంగ తీసుకునేటువంటి సమయం, సైతాన్ గాడిని అవమానించేటువంటి సమయం, సైతాన్ బంధకాలను మనం తెంచుకునేటువంటి సమయం మధ్యాహ్న కాల సమయమే. మరి యుద్ధాలు జరిగేటువంటి సమయం మధ్యాహ్న కాల సమయమే. పేదరికం వచ్చి పడేటువంటి సమయం మధ్యాహ్న కాల సమయంలోనే అద్భుతాలు జరిగేటువంటి సమయం. ఆ యొక్క మరి ఆ విధవరాలు చచ్చిపోవాలనుకున్నావు అన్నది, పొలం ఏరుకుంటుంది, మిట్ట మధ్యాహ్నం వచ్చి అనుకుంటా, చావును వెతుక్కుంటూ వస్తే దేవుడు జీవాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ రోజున మీ సమస్యలు మిమ్మల్ని చంపాలని చూస్తున్నాయా? మీ ఆర్థిక సమస్యలు, మీ అప్పుల సమస్యలు మీకు ఇంకా చావు డిక్లేర్ చేశాయా? మీకు చావే శరణం అని చెప్తూ ఉన్నాయా? మీ జీవితానికి ముగింపు మరణమే అని చెప్పి ఉండొచ్చు. ఎస్, ఈ పేద విధవరాల పరిస్థితి కూడా అలాగే ఉంది. సారెపతు విధవరాలు చావే శరణం, ఇది తిని నేను చనిపోతాను, ఈ రోజుతో ఈ పూటతో నా జీవితం లాస్ట్ అనుకున్నది. కానీ దేవుడు అంటున్నాడు, నో, అదే నీ జీవితానికి ప్రారంభం. అక్కడే నీ జీవితం ప్రారంభించబడుతుంది. నీవు కాదు, నీ తోటి వారు. నువ్వు విధేయత చూపించినట్లయితే, నీ ప్రవక్తకు నువ్వు లోబడినట్లయితే, నీ సేవకుని మాటకు నువ్వు లోబడినట్లయితే, నీవు నీ ఇంటి వారు, నీతోటి ఉన్న వారందరూ కూడా జీవిస్తారు, సమృద్ధిగా జీవిస్తారు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అమ్మా, చిన్న అప్ప వేసుకురా, నీ యొక్క రాబడిలో కొంచెము దేవునికి దశంభాగం దేవునికి సమర్పించుకో. నువ్వు దేవునికి ఇస్తే లాస్ అయిపోవట్లేదు. విత్తనం విత్తుతా ఉంది అక్కడ, కొంచెం చిన్న రొట్టె విత్తనం విత్తుతుంది, సమృద్ధైన పంట కోసుకుంటుంది, రొట్టెల పంట కోసుకుంటూ ఉంది. హల్లెలూయా. దేవుడికి కానుకిచ్చి లాస్ పోయాను అన్నటువంటి వారు ఎవ్వరు లేరు ప్రియులారా. నువ్వు విత్తనంగా భావించినట్లయితే నువ్విచ్చే ప్రతి రూపాయి, ప్రతి 1000, ప్రతి లక్ష, ప్రతి కోటి రూపాయలు కూడా ఒక విత్తనంగా నువ్వు భావించాలి. ఇక్కడ సారెపతు విధవరాలు ఏం చేస్తుందండి? ఒక రొట్టెని విత్తనంగా నాటింది, సమృద్ధి అయినటువంటి రొట్టెల పంట ఆమె కోసుకుంటూ ఉంది. ఆ రొట్టెల పంట వల్ల ఆమె, ఆమె కుటుంబం, ఆమె యొక్క బంధువులు అందరూ కూడా సంవత్సరాల తరబడి చిన్న రొట్టె విత్తనం ద్వారా వచ్చినటువంటి పంటను, గొప్ప సమృద్ధైన పంటను, నూరంతల పంటను ఆమె అనుభవిస్తూ వచ్చినది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నూరంతల పంటను ఆమె అనుభవిస్తూ వచ్చింది. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీరు వేసే విత్తనం, మీ ప్రార్థన విత్తనం, లేకపోతే మీరు వాక్యంలో పెట్టేటువంటి విత్తనం, లేకపోతే నాటేటువంటి కానుక ఏదైనా సరే, నిన్ను, నీతోటి నీ కుటుంబస్తులను, నీ గ్రామస్తులను, నీ కుటుంబస్తులందరినీ కూడా సమృద్ధి అయినటువంటి జీవితానికి నడిపిస్తుంది. నమ్మిన వారు పొందుకుందరుగాక. ఆమేన్.